Hi students, this is Phani, welcome back to my channel. JoSAA కౌన్సిలింగ్లో సీటు వచ్చిన తర్వాత ఒక అతి ముఖ్యమైన వెరీ వెరీ ఇంపార్టెంట్ 3 పాయింట్స్ ఏంటంటే FREEZE, FLOAT, SLIDE అనే ఆప్షన్. ఈ మూడిట్లో ఖచ్చితంగా మనం ఏదో ఒకటైతే తీసుకొని తీరాల్సిందే, లేకపోతే మనం సీటు యాక్సెప్ట్ చేయలేదనుకుంటారు డబ్బులు కట్టినా సరే. సో సీటు వచ్చిన వెంటనే మనం చేయాల్సిన పని ఈ మూడిట్లో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అయితే వీటి గురించి మనకి పూర్తి ఐడియా ఉండాలి. చాయిస్ ఫిల్ చేసుకునేదే మనకు ఐడియా ఉంటేనే వీటిని మనం కరెక్ట్గా అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఈ వీడియో మీకు ఫుల్గా క్లారిటీ ఇస్తూనే అయితే అనుకుంటున్నాను. సో మొట్టమొదట ఫ్రీజ్, మీరు చాయిస్ ఫిల్ చేసుకుంటారు, 100 ఆప్షన్స్ పెట్టుకొని ఉండొచ్చు. ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి ఏంటంటే ఎన్నైనా పెట్టుకోవచ్చు, 300, 400 మనకు వచ్చిన ర్యాంక్ని బట్టి. బట్ వీలైనన్ని ఎక్కువ ఆప్షన్స్ మీకు వచ్చినవి పెట్టుకోండి. మనకు రానివి ఎక్కువ పెట్టుకుంటే ఉపయోగం ఏమి ఉండదు. మనకు వచ్చేవి కాస్త ఎక్కువగా పెట్టుకుంటానికి ట్రై చేయండి. కనీసం 40-50 ఆప్షన్స్ అన్నా మనకు వచ్చినవి పెట్టుకుంటే చాయిస్ ఫిల్ చేసేటప్పుడు ఇవి ఈ మూడు ఆప్షన్స్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. అందులో సపోజ్ ఇలా నేను కొన్ని ఆప్షన్స్ రాశాను చూడండి. ఇలా కొన్ని ఆప్షన్స్ మీరు పెట్టారు. పెట్టినప్పుడు మీకు పర్ సపోజ్ ఈ ఆప్షన్ కనుక వచ్చిందనుకోండి, ఈ ఆప్షన్ వచ్చిందనుకోండి, ఐఐటి వరంగల్ EEE వచ్చిందనుకోండి, లేకపోతే ఇది తీసుకుందాం మనం, ఎన్ఐటి వరంగల్ సివిల్ తీసుకుందాం. సపోజ్ మీకు 25th, మీరు 100 ఆప్షన్స్ పెట్టారు, 25th option NIT Warangal civil అనేది కనుక వచ్చినట్లయితే మీరు నాకు అది చాలు, వరంగల్ సివిల్ నాకు హ్యాపీ అనుకున్నట్లయితే మీరు చక్కగా ఫ్రీజ్ అనే ఆప్షన్ పెట్టుకుంటే మీ సీటు మీకు కన్ఫర్మ్ అవుతుంది. ఈ మూడు ఆప్షన్లో ఏది తీసుకున్నా మీరు డబ్బులు కట్టాల్సిందే. డబ్బులు కడితేనే మీకు నెక్స్ట్ రౌండ్కి వెళ్తారు, అది గుర్తుపెట్టుకోండి. సో ఫ్రీజ్ అని కనుక పెట్టినట్లయితే ఇంకా ఎన్ఐటి వరంగల్ మీకు ఫిక్స్ అయిపోతుంది. ఇంకా మీరు ఇంకా ఎన్ఐటి వరంగల్ సివిల్ అనేది ఫిక్స్. ఇంకా JOSAA కౌన్సిలింగ్ మొత్తానికి మీకు ఇంకా అది మారదు, ఆ బ్రాంచ్ అనేది మారే అవకాశం అయితే ఉండదు. అది ఫ్రీజ్ అంటారు. లేదు ఫ్లోట్ అంటే అర్థం ఏంటంటే నాకు ఎన్ఐటి వరంగల్ సివిల్ ఓకే, కానీ ఇంకా ఏమన్నా నేను పైన ఇప్పుడు ఇది 25 ఆప్షన్ కదా, ఈ 24లో ఎక్కడన్నా వస్తుందేమో అని ఆశపడితే, మీ గనక ఆశ ఉంటే అది కూడా, అందుకే ప్రతి ఆప్షన్ కరెక్ట్గా పెట్టుకోవాలి. దీనికన్నా మంచివే పైన పెట్టుకోవాలి. ఎప్పుడు పెట్టుకునేటప్పుడు పైనుంచి డిక్రీజింగ్ ఆర్డర్లో మనకి బాగా ఇష్టమైంది పైన, దానికన్నా కొద్దిగా ఇష్టం, ఇలా ఇష్టాలు తగ్గించుకుంటూ పోవాలి, అది గుర్తుపెట్టుకోండి. So 24th 5th option NIT Warangal civil కనుక అయినట్లయితే మీరు ఫ్లోట్ అనే ఆప్షన్ పెడితే ఈ పైవి ఇంకా కిందవి అయిపోయినట్టు, ఇంకా కిందవి మీరు ఎంత మంచి ఆప్షన్స్ ఉన్నా రావు. ఇంకా ఈ పైవి మాత్రమే 24th వరకు, ఫస్ట్ నుంచి 24 ఉన్న ఆప్షన్స్లో ఏదైనా సరే రావచ్చు, రాకపోవచ్చు. వస్తే ఇస్తారు, రాకపోతే మీ సీటు మీకు కన్ఫామ్గా ఉంటుంది. So NIT Warangal civil 25th option కనుక మీకు వచ్చినట్లయితే మీరు ఫ్లోట్ అనే ఆప్షన్ కనుక పెట్టుకుంటే ఈ 24లో ఏదన్నా వచ్చుంటే ఇస్తారు.
ఒకవేళ వచ్చిన తర్వాత తూచి అనుకోకుండా నేను పైన ఇక్కడ ఏదో పెట్టాను అనవసరంగా, నేను నాకు ఇదే కావాలి మళ్ళీ అంటే ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. అందుకనే పెట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఈ 24లో ఏదన్నా వస్తే ఇస్తారు. వచ్చి సపోజ్ 20 వచ్చేసింది అనుకోండి, ఇంకా తీసుకోవాల్సిందే. ఆ ఫ్లోట్ మీరు ఎంతసేపు అంటే లాస్ట్ రౌండ్ వరకు ఫ్లోట్ కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా ఫ్లోట్ పెట్టుకున్న తర్వాత మీకు మధ్యలో ఎక్కడన్నా సపోజ్ ఫస్ట్ రౌండ్లో ఎన్ఐటి వరంగల్ సివిల్ వచ్చింది, థర్డ్ మీరు ఫ్లోట్ ఆప్షన్ పెట్టుకున్నారు, థర్డ్ రౌండ్లో పర్ సపోజ్ ఎన్ఐటి తిరుచిలో మెకానికల్ వచ్చేసింది అనుకోండి, మీకు అది నచ్చింది, కావాలనుకుంటే స్లైడ్ పెట్టుకోవచ్చు లేదా ఫ్రీజ్ పెట్టుకోవచ్చు, ఇంకా ఆగిపోవచ్చు అక్కడతో, ఇబ్బంది ఏమీ లేదు. ఫ్లోట్ పెట్టుకుంటే ఈ రెండింటికి ఛాన్స్ ఉంటుంది. సో ఫ్లోట్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని పైవి మంచివైతేనే ఫ్లోట్ పెట్టుకోండి. ఓకే, అంటే చాయిస్ ఫిల్లింగ్ చేసేటప్పుడే కాస్త జాగ్రత్తగా తెలివిగా ఆలోచించి పెట్టుకోవాలి. నెక్స్ట్ కమింగ్ టు ఇప్పుడు మీకు స్లైడ్ గురించి మాట్లాడతాను నేను. స్లైడ్ అంటే ఏంటంటే ఎన్ఐటి వరంగల్లో సివిల్ వచ్చింది మీకు, కానీ ఇంకా ఎన్ఐటి వరంగల్లో మాత్రమే, ఇందాక 24లో ఏదైనా రావచ్చని చెప్పాను ఫ్లోట్ అంటే, కానీ స్లైడ్ అంటే అర్థం ఏంటంటే వరంగల్లో ఇంకా మంచి బ్రాంచ్ మీకు కావాలి అనుకుంటే అది మీరు పైన పెట్టుంటే, అందుకనే ఎవరికైనా చెప్పేది అంటే మీకు ఎన్ఐటి వరంగల్లో సివిల్ వస్తూ ఉంటే సివిల్ ముందు ట్రిపుల్ ఈ, ఈసీ, కంప్యూటర్స్ అవన్నీ ముందు పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే స్లైడ్ అనే ఆప్షన్కి ఉపయోగమే ఉండదు, మనం పెట్టుకోలేము స్లైడ్ అనే ఆప్షన్. సో స్లైడ్ అనే ఆప్షన్ పెట్టుకోవాలనే ఆలోచన ఉన్నవాళ్ళు ఎన్ఐటి వరంగల్ సివిల్ వస్తే దానిపైన ట్రిపుల్ ఈ, ఈసీ, మెకానికల్ అవన్నీ పెట్టుకొని ఉంచుకోవాలి, దాని ఆర్డర్ పెట్టుకోవాలి జాగ్రత్తగా. సో ఎన్ఐటి వరంగల్లో స్లైడ్ పెట్టుకున్న వాళ్ళకి ఇక్కడ చూడండి, ఎన్ఐటి వరంగల్ ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఈ ఎన్ఐటి వరంగల్లో ఈ మూడిట్లో ఏదైనా ఛాన్స్ రావచ్చు. స్లైడ్ అంటే అది కేవలం ఎన్ఐటి వరంగల్లోనే వస్తాయి. ఇంకా స్లైడ్ అనే ఆప్షన్ పెట్టుకుంటే ఇవి వస్తే ఇస్తారు, లేకపోతే మీ సీటు మీకు కన్ఫామ్గా ఉంటుంది. సపోజ్ ఇంకొక రౌండ్ తర్వాత ఫస్ట్ రౌండ్లో మీకు ఎన్ఐటి వరంగల్ సివిల్ వచ్చేసింది, స్లైడ్ పెట్టారు, ఎన్ఐటి వరంగల్ కదలట్లేదు, అక్కడే ఉంది. నేను ఇప్పుడు ఫ్లోట్ మార్చుకుందామా? కుదరదు. సో స్లైడ్ పెట్టారు అంటే కావాలంటే ఫ్రీజ్ చేసుకోవచ్చు తప్ప ఫ్లోట్ పనికిరాదు, ఇంకా నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ మళ్ళీ చేయలేము. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వన్స్ ఫ్రీజ్ చేస్తే ఇంకా లాక్ అయిపోతుంది, మీకు ఆ సీట్ కన్ఫామ్. ఫ్లోట్ స్లైడ్ పెట్టుకోవడం కుదరదు నెక్స్ట్ రౌండ్స్లో. అలా కాకుండా ఫ్లోట్ పెట్టారనుకోండి ఫస్ట్ రౌండ్లో, నెక్స్ట్ రౌండ్లో మీకు సీటు మారింది, మారలేదు, ఏదైనా సరే కావాలంటే స్లైడ్ పెట్టుకోవచ్చు, కావాలంటే ఫ్రీజ్ చేసుకోవచ్చు. బట్ స్లైడ్ పెట్టారు అంటే ఫ్లోట్ ఇంకా ఆప్షన్ లేనట్టే, కేవలం ఫ్రీజ్ మాత్రమే చేసుకోవచ్చు. సో అది చూసుకోండి జాగ్రత్తగా. అందుకని ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఫ్రీజ్ చేశారు అంటే ఇంకా లాక్ అయిపోయినట్టే, మీరు ఇంకా JOSAAలో ఆ సీటుకి ఫిక్స్ అయిపోవాలి. ఫ్లోట్ పెట్టారంటే దీనిపైన ఉన్న ఆప్షన్స్లో ఏదైనా రావచ్చు, వస్తే అది తీసుకోవాల్సిందే, రాకపోతే మీ సీట్ మీకు ఉంటుంది. స్లైడ్ అంటే ఆ కాలేజీలో మీకు వచ్చిన కాలేజీలో అంతకన్నా మంచి బ్రాంచ్ మీరు పైన పెట్టుంటే, చాయిస్ ఫిల్ చేసేప్పుడు అలా ఫిల్ చేస్తుంటే ఛాన్స్ ఉంటుంది. ఇది స్లైడ్, ఫ్లోట్, ఫ్రీజ్కి సంబంధించినటువంటి విషయాలు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నాకు వీలు కుదిరినప్పుడు ఖచ్చితంగా మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.